సెక్యులరిజం పాటిస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా నేను కులాల బేస్ మీద రాజకీయాలు జరగటం కానీ, మతాల బేస్ మీద రాజకీయం జరగటం కానీ నేను చూడలేదు. నేను రాజకీయాల్లో చూస్తా ఉన్నాను, అంటే ఎంతకాలం నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. సో ఇలాంటి ఇక్కడ మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలకి మరి రాబోయే కాలంలో మరి కాంగ్రెస్ పార్టీ అవసరం ఉందని చెప్పేసి నేను భావించాను. భావించి దీంట్లోకి రావడం జరిగింది.
ఇందాక మీరు అన్నారు కుట్ర చేసినటువంటి వాళ్ళు ఎంపీ శ్రీధర్ కూడా ఉన్నారు.
దానికి పేర్లు చెప్పడం ఎందుకు?
ఆయన ఎంపీ సీట్ ఇవ్వలేదు కదా ఈసారి, ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చారు కదా.
దానికి పేర్లు చెప్పడం ఎందుకు బ్రదర్?
సరే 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 సారీ సారీ సారీ.
పేర్లు చెప్పడం ఎందుకు? మీ అందరికీ తెలుసు కదా.
మీతో పాటు ఎంఎస్ బాబు గారు కూడా పూతలపట్టు నుంచి వచ్చినట్టు తెలిసింది, పార్టీలో చేరలేదా?
అంటే ఈరోజు ఆయన రావటం అయితే జరిగింది కానీ బట్ జాయిన్ అవుతారా లేదనేది నేను ఎట్లా చెప్పగలను? అది ఖచ్చితంగా ఆయనే చెప్పాలి.
షర్మిల గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
కలిశారు ఆయన.